హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే, నార్మల్గా గర్ల్స్ అసలు అబ్బాయిల దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే, చాలామంది గైస్ మీకు తెలియని విషయం ఏమిటి అంటే, మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు సో వాళ్ళు మీ లవ్ యాక్సెప్ట్ చేయాలన్నా, లేదు అసలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి అన్నా కూడాను మినిమం కామన్గా గర్ల్స్ కొన్ని థింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. పర్టికులర్గా నేను ఒక 5 పాయింట్స్ చెప్పాలి అనుకుంటున్నాను. ఈ 5 పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీలో ఉండేలాగా మెయింటైన్ చేయండి. జస్ట్ కొన్ని డేస్ అయినా మెయింటైన్ చేయండి. సో దానివల్ల మీకు ఎలాంటి అమ్మాయి అయినా సరే మీకు ఓకే చెప్పాల్సిందే, సెట్ అయిపోవాల్సిందే అనమాట. ఇందులో అయితే డౌట్ అయితే లేదు, ఫుల్ క్లారిటీతోనే చెప్తున్నాను నేను. బట్ ఏంటి 5 పాయింట్స్ అనేవి స్టెప్ బై స్టెప్ చెప్తాను, పూర్తిగా వినండి. విన్న తర్వాత మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో యాక్చువల్లీ స్టార్టింగ్లో హాయ్ బాయ్ అన్నట్టుగానే ఉంది మా రిలేషన్షిప్ అనేది, ఏమాత్రం ఇంకాస్త ముందుకు వెళ్ళట్లేదు, ఇంకేం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా డీల్ చేయాలి అని మీరు ఆలోచిస్తున్నట్లయితే ఫస్ట్ వన్ ఏంటి అంటే, వాళ్ళకి ఏదైనా తెలియకపోతే. సో ఆల్మోస్ట్ గర్ల్స్కి ఏంటంటే అన్నీ తెలుసు అనే భ్రమలో బతుకుతూ ఉంటారు. బట్ యాక్చువల్లీ కొన్ని వాళ్ళకి తెలియదు అనమాట. కానీ ఏదైతే వాళ్ళకి తెలీదో అది మీరు తెలిసేలా చేయండి. I mean ఏదైనా ఒక టాపిక్ గురించి వాళ్ళకి అర్థం కావట్లేదు, లేదా వాళ్ళు సరైన డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, సో వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. కొంతమంది వాళ్ళలో వాళ్ళే ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట. యాక్చువల్లీ ఏదైతే ఉంటుందో ఒక టాపిక్, వాళ్ళు ఏదైతే కొంచెం దాని గురించి కన్ఫ్యూజ్ అయిపోతున్నారో, తెలియట్లేదు అంటున్నారో, సో వాళ్ళ గురించి అంటే ఏదైతే తనకి తెలీదో అది కూర్చోబెట్టుకొని చెప్పండి. I mean అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మేబీ ఇది అర్థం కావట్లేదు తనకి, లేదా తను నెక్స్ట్ ఏం చేయాలనుకుంటుంది అనేది ఒక కన్ఫ్యూజన్లో ఉంది. సో అని మీరు కొంచెం మోటివేట్ చేయడం కానీ, సో వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలాగా కొంచెం టైం తీసుకొని చెప్పటం కానీ, ఇలా చేయటం వల్ల వాళ్ళు చాలా తొందరగా అనమాట. ఎంత తొందరగా అంటే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరంట, అంత ఫాస్ట్ మీకు అట్రాక్ట్ అయిపోతారనమాట వాళ్ళు. ఎందుకంటే ఏదైనా మనకి తెలియంది ఒకరు చెప్తున్నారు అంటే అది కొంచెం మనకి యూజ్ అవుతుంది అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి మనం కనెక్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే ఏమైనా కొన్ని కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నట్లయితే సో వాళ్ళు కొంచెం దగ్గర కూర్చోపెట్టుకోను, లేకపోతే కాల్లో అయినా సరే ఏదో ఒక విధంగా ఒక సొల్యూషన్ ఇచ్చేలాగా, వాళ్ళకి తెలియంది తెలిసేలాగా, అర్థమయ్యేలాగా చెప్పటం అనేది మీ బాధ్యత అనమాట అది. సో మీరు అలా చేయటం వల్ల ఫర్దర్గా చూడండి మీ మధ్య ఒక మ్యాజికల్ బాండింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేయండి కూడా జరగచ్చు అనమాట. అంటే ఏదైతే తనతో నేను క్లోజ్ అవ్వాలని మీరు ఆలోచిస్తున్నట్లయితే సో అది ఇంత ఫాస్ట్గా జరిగిపోయిందా అని కూడా మీరు షాక్ అవ్వచ్చు. ఎగ్జాక్ట్లీ అంత పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ అలాగే ఎప్పుడైనా సరే వాళ్ళు కొంచెం అనీజీగానో కోపంగానో ఏదైనా సంథింగ్ ఉన్నప్పుడు ఏంటంటే అలాంటి టైంలో కొంచెం వాళ్ళని ఏదన్నా ఎమోషనల్ టైంలో ఓదార్చడం కానీ, లేదా కోపంగా ఉన్నప్పుడు కొంచెం వాళ్ళ మూడ్లోంచి బయటికి రావడానికి ఏదైనా జోక్స్ వేయటం కానీ, లేదా అంటే కొంచెం బుజ్జగించడం లాంటివి ఇట్లాంటివి చేస్తూ ఉండండి అప్పుడప్పుడు అనమాట. మీరేం రెగ్యులర్గా అలాంటి పనులు చేయండి అని చెప్పను, అలా చేయటం వల్ల కూడా వాళ్ళకి డౌట్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ అలా చేయొద్దు ఎప్పుడైనా సరే అని చెప్తున్నాను అనమాట. అలాంటి సిచ్యువేషన్స్లో మేబీ వాళ్ళకి ఎలా ఉండాలి అంటే వాళ్ళు చెప్పేది అవతల పర్సన్ వినాలి అని ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది. కామన్గా మనం ఏదైతే చెప్తున్నామో అది ఇంట్రెస్ట్గా వింటున్నప్పుడు వాళ్ళకి ఇంకా మాట్లాడాలి మీతో, ఇంకా టైం స్పెండ్ చేయాలి అనిపిస్తుంది. అంటే కామన్ గర్ల్స్కి అలా అనిపిస్తుంది అనమాట, ఎవరికైనా అనిపిస్తుంది. సో అలాగే ఆ టైంలో అలాంటి సిచ్యువేషన్లో మీరు కొంచెం ఓదార్పుగా కొంచెం వాళ్ళకి మాటలు చెప్పడం కానీ, ధైర్యం చెప్పడం కానీ, లేదా బుజ్జగించడం కానీ ఇలాంటివి ఖచ్చితంగా చేయండి. సో ఆ తర్వాత కూడా చూడండి మీకు ఎలా కనెక్ట్ అయిపోతారు అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. థర్డ్ పాయింట్ ఏంటి అంటే, నీకు ఎవరూ లేరని అనుకోకు, నీకు నేనున్నాను, ఎనీ టైం ఎనీ ప్రాబ్లం అని ఒక చిన్న డైలాగ్ చెప్పేసాయండి. యాక్చువల్లీ డైలాగ్ చెప్పమన్నానని చెప్పేసి జస్ట్ డైలాగే చెప్పేమాకండి, హార్ట్ఫుల్గా చెప్పండి. అలా చెప్పడం వల్ల కూడా వాళ్ళకి కనెక్ట్ అయిపోతుంది అనమాట. అంటే ఎవరైనా ఒక అమ్మాయి ఇలానే ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఏవైతే వాళ్ళకి కామన్గా కొన్ని ఆలోచనలు ఉంటాయో, కొన్ని ఇష్టాలు ఉంటాయో, వాటిల్లో ఇవి టాప్ 5లో ఉంటాయన్నమాట. నేను చెప్పే అన్నీ కూడాను ఎక్స్పెక్ట్ చేస్తుంది అమ్మాయి, ఎక్స్పెక్ట్ చేస్తుంది అబ్బాయి దగ్గర నుంచి ఇవన్నీ కూడాను. ఈ ఎక్స్పెక్ట్ చేసేవి ఎప్పుడైతే అవతల పర్సన్లో ఉంటాయో ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతారు వాళ్ళు. అంటే మీరు పెద్దగా కష్టపడకపోయినా కూడా అని చెప్తున్నాను. బట్ ఇక్కడ కూడా ఏంటంటే ఎనీ టైం నీకేం ప్రాబ్లం వచ్చినా సరే నీకు నేనున్నాను అనేది గుర్తుపెట్టుకో. నీకే ప్రాబ్లం వచ్చినా సరే నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడమాకు, నువ్వేం భయపడమాకు, నేనున్నాను కదా అని చెప్పే ఒక ధైర్యమైన మాటలు ఉంటాయి చూసారా, చాలా బూస్టింగ్ ఇస్తుంది అనమాట గర్ల్స్కి అలాంటి మాటలు అనేవి. సో అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే తను నాకు ఎప్పుడూ తోడుగా ఉంటారు, ఎప్పుడూ నాకు చూసుకోవడానికి రెడీగా ఉంటారు. సో ఓకే నాకు ఇలాంటి పర్సన్ కావాలని వాళ్ళ మైండ్కి బ్లైండ్గా అలా వెళ్ళిపోతుంది అనమాట గర్ల్స్కి. సో ఈ సిచ్యువేషన్ని మీరు అది పాజిటివ్గా యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ మీకు చాలా ఇష్టం ఉండి ఎలా ఉండాలి తనతో అని మీకు అర్థం కాకపోతే సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయండి. అంటే వాళ్ళు ఏంటంటే చెప్పడానికి కొంచెం కంగారు పడిపోవటం, లేకపోతే ఎందుకు చెప్పాలి అని ఆలోచించడం వల్ల ఆగిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాలు చెప్పాలని ఉన్నా కూడా మనసులో పెట్టుకొని స్టాప్ చేసేసుకుంటారు కాల్స్ కొంతమంది అనమాట. సో ఎగ్జాక్ట్లీ వాళ్ళకి మీరు ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి ఫస్ట్. వాళ్ళు ఏదైనా మీతో ఎనీథింగ్ షేర్ చేసుకోగలిగే ఫ్రీడమ్ మీరు ఎప్పుడైతే ఇస్తారో మీ బాండింగ్ ఇంకా ఇంకా ముందుకెళ్తుంది అనమాట, చాలా స్ట్రాంగ్ అవుతుంది. సో అండ్ కావాలంటే మీరు ఏదైనా చూడండి, I think తను ఏదైనా ఒక ప్రాబ్లంలో ఉంది, అది సొల్యూషన్ చేయండి. ఏదో ఒక రకంగా మీకు వీలైనంత వరకు, పాసిబుల్ ఉన్నంత వరకు దానికి ఏదో ఒక ఆన్సర్ చేయండి. అండ్ ఇంకేదైనా సంథింగ్ వాళ్ళకి ఏమి ఇష్టమో, వాళ్ళు ఎక్కువగా వేటిని ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు, అది ప్రజెంట్ చేయడానికి అప్పుడప్పుడు అలాంటి సర్ప్రైజ్ లాగా కావచ్చు, లేదంటే ఏమైనా సరే ఏమైంది, నీకు నేనున్నా కదా, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు కంగారు పడుతున్నావు, ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు, సో నేను చూసుకుంటాను కదా, ఇలాంటి వర్డ్స్ అనేవి చాలా బూస్ట్ అనమాట గర్ల్స్కి అనమాట. సో కాబట్టి ఇలాంటివి కొంచెం యూజ్ చేయండి, మీ రిలేషన్షిప్లో ఖచ్చితంగా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు చేసే పనులు ఏవైతే ఉంటాయో అప్పుడప్పుడు కొంచెం మెచ్చుకుంటూ ఉండండి. సో వాళ్ళు ఏదన్నా నేను ఈరోజు ఈ డే ఎలా గడిచింది అని జస్ట్ అడగండి మీరు. వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, ఈరోజు నేను అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, ఇలా చేశాను, ఇది జరిగింది అండ్ అని చెప్పినప్పుడు కొంచెం మీరు దాన్ని వినండి. అండ్ తర్వాత పాజిటివ్గా రెస్పాన్స్ ఇవ్వండి మీ సైడ్ నుంచి కూడా వాళ్ళకి. బాగుంది, తను నా చెప్పే మాటలు ఏవైతే ఉంటున్నాయో చాలా ఇంట్రెస్ట్గా వింటున్నారు. అలాగే అప్పుడప్పుడు మీరు కాంప్లిమెంట్స్, వాళ్ళు చేసిన వర్క్ గురించి వాటి గురించి అనే కదా, వాళ్ళు అందానికి సంబంధించి కూడా మీరు కాంప్లిమెంట్స్ ఇవ్వచ్చు అనమాట. ఎగ్జాక్ట్లీ ఏదో ఒకటి మీరు ఇష్టపడుతున్న గర్ల్ ఫ్రెండ్లో నచ్చుతుంది, ఎనీథింగ్, వాళ్ళ ఫేసు లేకపోతే కళ్ళు, ముక్కు, నోరు, ఏదో ఒకటి I think మీకు నచ్చుతుంది కదా, వాటిల్లో కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండండి. డెఫినెట్లీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఫైనల్లీ వాళ్ళ చిన్న చిన్న థింగ్స్ ఏమైతే ఉంటాయో అవి నెరవేర్చండి. సో అది ఒక బాయ్ ఫ్రెండ్గా కావచ్చు, I think ఇప్పుడిప్పుడే ఫ్రెండ్షిప్లో ఉన్నా సరే అది కొంచెం స్ట్రాంగ్ అయ్యి ఇంకొంచెం బిల్డ్ అయ్యి ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి, రిలేషన్షిప్ ఇంకా క్లోజ్ అవ్వాలి, అది లవ్ వరకు వెళ్ళాలి, మ్యారేజ్ వరకు వెళ్ళాలి అనే థాట్స్ మీలో ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకొని అది లైఫ్లో అప్లై చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అయితే తీరుతుంది. 99% అనమాట. నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను. ఇంతకంటే ఎక్కువగా ఎవరు ఎక్స్పెక్ట్ చెయ్యరు. మేబీ ఇంతకంటే ఓవర్గా ఎక్స్పెక్ట్ చేశారు అంటే మాత్రం డెఫినెట్లీ అలాంటి వాళ్ళతో మీరు అంత రిలేషన్షిప్ పర్ఫెక్ట్గా కూడా వెళ్ళదు. ఎందుకంటే ఆ వే ఆఫ్ థింకింగ్ ఇంకా డిఫరెంట్గా ఉంటుందన్నమాట కొంతమంది గర్ల్స్కి. అంటే వాళ్ళు వాళ్ళ హార్ట్ని చూడరు అనమాట. ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఏదో ఏమంటారు, చాలా రిచ్గా వెళ్ళిపోవాలి, లేదంటే అలానే జరగాలి, ఇలానే జరగాలి, ఇలా కొన్ని కొన్ని కండిషన్స్తో వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి అంత పర్ఫెక్ట్గా సెట్ అవ్వకపోవచ్చు. కానీ రియాలిటీలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా కామన్గా గర్ల్స్కి అయితే ఇవే ఉంటాయి, మెయిన్ వాళ్ళ బ్రెయిన్లో ఇవే ఉంటాయి అన్నమాట. సో ఇవి టార్గెట్ చేసుకొని మీరు మీ రిలేషన్షిప్లో కొంచెం అప్లై చేస్తే డెఫినెట్లీ యూజ్ అయితే ఉంటుంది. ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. అండ్ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. అండ్ అలాగే దాంతోపాటుగా ఒక చిన్న లైక్ ఇవ్వండి నచ్చితే, అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు అది చెక్ చేసేసుకోండి.